దేశంలోని ఏడు బంగారు గనుల్లో ఎంత పుత్తడి ఉందో అంతే విలువైన వక్ఫ్ ఆస్తులు తెలంగాణలో ఉన్నాయంటే ఆశ్చర్యం కలుగుతుంది. వక్ఫ్ భూమిగా రికార్డులు ఉన్న సాగు భూముల్లో సగానికి ఎక్కువ భూమి ఇతరుల పట్టా భూమి అనేందుకు ఆధారాలున్నాయి. డెబ్బై ఏళ్ల నుంచి రైతులు సాగు చేస్తున్న వేలెకరాల భూమి ధరణి పుణ్యమా అని వక్ఫ్ భూమిగా మారిపోయింది. తెలంగాణలో మొత్తం డెబ్బై ఏడు వేల ఎకరాల వక్ఫ్ భూములు ఉన్నాయని ప్రభుత్వం అంచనా వేసింది. దేశం మొత్తం మీద పది లక్షల కోట్ల విలువైన వక్ఫ్ ఆస్తులు ఉంటే కేవలం తెలంగాణలోనే ఐదు లక్షల కోట్ల విలువైన ఆస్తులున్నాయి. ఈ కారణంగానే మజ్లిస్ పార్టీ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అస్తమానం వక్ఫ్ చట్ట సవరణ గురించి గగ్గోలు పెడుతున్నాడు. తెలంగాణలో వక్ఫ్ బోర్డు గెజిట్ ప్రకారం డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాల భూమి ఉంది. ఇందులో యాభై ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది. కబ్జాకు పాల్పడింది ముస్లిమేతరులు కాదు, సంపన్న ముస్లిం కుటుంబాలు. వక్ఫ్ భూములను పట్టా భూములుగా మార్చుకున్న భూ బకాసురులు రైతుల పట్టా భూములను వక్ఫ్ భూములుగా తర్జుమా చేసి భారీ కుట్రకు పాల్పడ్డారు. యాభై ఏడు వేలకు పైగా ఎకరాల భూమిని సుమారు ఆరు వేల తొమ్మిది వందల నలభై మంది ఆక్రమించారు. ఆక్రమణదారులకు నోటీసులు ఇవ్వడానికి సైతం తెలంగాణ రెవెన్యూ శాఖ జంకుతోంది. ఒక్క జహీరాబాద్ పరిధిలోనే రెండు వేల ఎనిమిది వందల ఎకరాల భూమి రాత్రికి రాత్రే వక్ఫ్ భూమిగా మారిపోయింది. రెండు వేల ఒకటి వక్ఫ్ గెజెట్ను దీనికి ఆధారంగా చూపుతున్నారు. ఈ రెండు వేల ఎనిమిది వందల ఎకరాల భూమిని రైతులు దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నారు. ఇదంతా వారికి పూర్వీకుల నుంచి సంక్రమించిన భూమి. అందుకు తగిన ఆధారాలు ఉన్నా వక్ఫ్ గెజెట్ దెబ్బకు ఇతరుల చేతులకు వెళ్లిపోయే పరిస్థితి ఏర్పడింది. ఏళ్లుగా సాగు చేస్తున్న సొంత భూమి వక్ఫ్ భూమిగా మారిపోవడంతో రైతాంగం దిక్కుతోచని స్థితిలో హైకోర్టును ఆశ్రయించారు. ఎనభయో దశకం చివరిలో జరిగిన మత కల్లోలాల తర్వాత పాత బస్తీలోని హిందువులు తమ నివాసాలు వదిలి ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారు. అలాంటి ఆస్తులను కూడా వక్ఫ్ ఆస్తులో ముందు కలిపేసి తర్వాత దశలో వక్ఫ్ ఆస్తులను హక్కుభుక్తం చేస్తున్నారు ముస్లిం వ్యాపారులు.